Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకి endometriosis అనేది చాలా కామన్ గా వింటూ ఉన్నాము. సో endometriosis నథింగ్ బట్ మనకి ఎండోమెట్రియల్ టిష్యూ యూట్రస్ లోపల కాకుండా బయట వేరే ఏ చోట ఉన్నా కానీ దాన్ని endometriosis అంటాం. సో యూజువల్ గా లేడీస్ లో ఏంటంటే నెలసరి పీరియడ్స్ వచ్చినప్పుడు లోపల పొర సెపరేట్ అయిపోయి బయటికి బ్లీడింగ్ లాగా వచ్చేస్తుంది యాజ్ అ మెన్స్ట్రల్ బ్లడ్. కానీ endometriosis ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే సగం బ్లడ్ బయటకు వచ్చేస్తుంది, సగం మెన్స్ట్రల్ బ్లడ్ ఏంటంటే బ్యాక్ ఫ్లో అంటే ట్యూబ్స్ నుంచి వెళ్ళిపోయి అది ఓవరీ పైన పడొచ్చు, లేదు బవల్స్ పైన అంటే పేగుల పైన పడొచ్చు, లేదు మూత్రం సంచి బ్లాడర్ పైన పడొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకు సివియర్ పెయిన్ అదంతా కూడా ఉంటుంది. సో ఈ endometriosis ఉన్నప్పుడు సరే మనము ఎలాగో అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మెడికేషన్స్ పెడతారు, బట్ Home Remedies ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇలా సివియర్ గా పెయిన్ ఉన్నప్పుడు బేసికలీ endometriosis లో పెయిన్ దేని వల్ల, ఇన్ఫ్లమేషన్ వల్ల. సో మనకు Home Remedies లో ఏంటంటే natural diets, anti inflammatory properties ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా తీసుకోండి అంటాం. ఎస్పెషలీ జింజర్ అంటే మనకు అల్లం కానీ వెల్లుల్లి, లేదు టర్మరిక్ పసుపు అంటే పచ్చి పసుపు, వాల్నట్స్, తర్వాత ఇది సన్ఫ్లవర్ సీడ్స్ కానీ పంప్కిన్ సీడ్స్, బూడిద గుమ్మడికాయ గింజలు, వీటన్నిటిలో ఏంటంటే మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అత్యధికంగా ఉంటాయి. సో ఇవేంటంటే మనం తీసుకునే డైట్ లో కొంచెం ఎక్కువగా తీసుకోండి అంటాం. దానివల్ల మనకు బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే టర్మరిక్ అండ్ హనీ అంటే పసుపు తేనె డైలీ ఒక చిన్న గ్లాస్ మిల్క్ లో మిక్స్ చేసి తీసుకోండి అంటాం. ఇది కూడా ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో దానివల్ల కూడా కొంత మటుకు ఇన్ఫ్లమేషన్ తగ్గి మనకు ఆ సిమ్టమ్స్ అంటే సివియర్ పెయిన్ అనేది తగ్గించుకోవచ్చు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇవి కూడా ఎక్కువగా తీసుకోండి అంటాము. And avoid spicy masala items, maida based items, processed foods, outside foods ఇవన్నీ మాక్సిమం అవాయిడ్ చేయాల్సిందే. And as much as possible avoid chocolates and caffeine అంటే కాఫీ కానీ chocolates and then alcohol intake ఇవన్నీ కూడా కంప్లీట్ గా ఆపేసేయాల్సిందే. And then junk foods, processed foods అనేది అవాయిడ్ చేయాలి. అండ్ అది కాకుండా ఏంటంటే డైలీ రెగ్యులర్ వర్కౌట్స్ అండ్ మన body mass index, ideal body mass index maintain చేసుకోవాల్సిందే. రెగ్యులర్ వర్కౌట్స్ చేయడం వల్ల ఏంటంటే మనకు బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. సో దాని వల్ల కూడా కొంత మటుకు endometriosis అనేది మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అంటే లైక్ మల్టీవిటమిన్ సప్లిమెంట్స్ రెగ్యులర్ గా తీసుకోండి అంటాము. Vitamin D, vitamin B twelve supplements కూడా వాడుకోవడం బెటర్ ఆప్షన్ endometriosis ఉన్నప్పుడు. మనకు డైట్ లో ఏంటంటే fish, sea food more than red meat. Red meat ఏంటంటే అసలు కంప్లీట్ గా అవాయిడ్ చేయాల్సిందే. వైట్ మీట్ అంటే లైక్ చికెన్ తీసుకోవచ్చు, లేదంటే సీ ఫుడ్. సీ ఫుడ్ లో కూడా ఎస్పెషల్లీ ఫిషెస్ లో ఏంటంటే omega three fatty acids rich sources. So especially మన ట్యూనా ఫిష్, సాల్మన్ ఫిష్ అనేది that's better option. So అందులో కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి అవి రెగ్యులర్ గా తీసుకోవడం బెటర్ ఆప్షన్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా endometriosis ఉన్నప్పుడు మనం ఇంట్లో ఏమేం Home Remedies ఫాలో అవ్వచ్చు అనే దాని గురించి డీటెయిల్ గా డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.